హలో నమస్తే. మనకి తెలుగులో దినపత్రిక ఉంది. ఆ దినపత్రిక పేరు ఆంధ్రజ్యోతి. ఆ దినపత్రిక నిరంతరం చేసే జపం చంద్రబాబు నాయుడు గొప్పోడు, చంద్రబాబు నాయుడు ప్రపంచానికి దిక్సూచి, చంద్రబాబు నాయుడు ఇంకా అది ఇది ఇదే ఆ పత్రిక ఎజెండాగా ఉంటుంది. ఆ పత్రిక యజమాని ప్రతి వారం వారాంతపు పలుకులు రాస్తుంటారు. దానిలో భాగంగా ఆయన మొత్తం తెలుగు సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. ఆ సందేశం ఎప్పుడు కూడా చంద్రబాబు గొప్ప, మిగతా వాళ్ళంతా కూడా ఆయన ముందు చాలా చిన్నవాళ్ళు, మరుగుజ్జులు అని చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. దానిలో భాగంగా ఈరోజు ఆయన రాసిన ఆర్టికల్లో తెలుగు రాష్ట్రాల్లో నాయకులు బూతు భాష మాట్లాడుతున్నారు, ముతక భాష మాట్లాడుతున్నారు, ఇది సరైంది కాదు అని చెప్పారు. ఆ సరైంది కాదు అని చెప్పే మాట ఖచ్చితంగా యాక్సెప్ట్ ఉంటుంది. అటువంటి భాష రాజకీయ పార్టీలు ఎవరు మాట్లాడడం సరైంది కాదు. ఆ సరైంది కాదు అనే మాట రాసి దాని ముసుగులో దాని వెనక చాలా విషయం రాశారు. తెలుగు ప్రజల మెదళ్లను క్రమంగా ట్యాంపర్ చేసే ప్రయత్నం చేశారు. ఏంటి ఆ ప్రయత్నం అంటే, ఆయనకు తెలంగాణలో రేవంత్ రెడ్డి పైన, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పైన అపారమైన ప్రేమ, అభిమానం ఉంటాయి. అది ఎందుకో తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలుసు. ఈ క్రమంలో కేసీఆర్ కంటే చంద్రబాబు నాయుడు చాలా గొప్పోడు, చంద్రబాబు చాలా గొప్పోడు, చంద్రబాబు కంటే తాను గొప్పోడు అని కేసీఆర్ ఊహించుకుంటారు. ఆ ఊహించుకోవడం వల్ల ఆయనకి సమస్య వస్తుంది అని చెప్పారు. ఎలా గొప్పవాడు చంద్రబాబు కేసీఆర్ కంటే? చంద్రబాబు గొప్పవాడు అని మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి చంద్రబాబుతో పోల్చుకుని చంద్రబాబు కంటే గొప్పవాడు అని ఊహించుకుని కేసీఆర్ ఇబ్బందులు పడుతున్నారు అని మీరు రాశారు. ఎలా గొప్పవాడు చంద్రబాబు కంటే, చంద్రబాబు కేసీఆర్ కంటే? చంద్రబాబు సొంతంగా ఒక పార్టీని ఏర్పాటు చేయాల. చంద్రబాబు వేరే వాళ్ళ దగ్గర నుంచి పార్టీని గుంజుకున్నాడు. చంద్రబాబు సొంతంగా ఇప్పటివరకు ఆయన రాజకీయ జీవితంలో ఎన్నిక గెలవల, సొంతంగా రాజకీయ జీవితంలో ఎన్నికని గెలవల. 95 నుంచి 99 వరకు ఆయన అధికారంలో ఉన్నది ఎన్టీ రామారావు తీసుకొచ్చిన అధికారాన్ని ఆయన అనుభవించారు. 99లో ఒక్క ఓటుతో వాజ్పేయి సర్కారు పడిపోతే దేశవ్యాప్తంగా వాజ్పేయికి వచ్చిన సానుభూతిని ఇక్కడ ఆయనతో పొత్తు పెట్టుకోవడం ద్వారా సాధించి బోటాబోటీ మెజారిటీతో 99లో ఆయన అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు పాలన చూసి 99లో తెలుగు ప్రజలు ఆయనకు ఓటేలా వాజ్పేయి పైన ఉన్న సింపతి కారణంగా 99లో చంద్రబాబుని గెలిపించారు ప్రజలు. సో వాజ్పేయి గెలుపు తప్ప చంద్రబాబు గెలుపు ఏమాత్రం కాదు. ఆ తర్వాత 2014లో మళ్ళీ చంద్రబాబు విజయం సాధించారు ఆంధ్రప్రదేశ్లో. అది పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ ఇమేజు, రాష్ట్రం విడిపోయింది, సీనియర్ నేత ఉంటే బాగుంటుంది అనే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసిన ఆలోచన కారణంగా చంద్రబాబు 2014లో గెలిచారు తప్ప చంద్రబాబు సొంతంగా గెలిచిన ఎన్నిక కాదది. మూడు పార్టీలతో పొత్తు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి పైన పోరాటం చేసి కేవలం కేవలం 1.52% ఓట్లతో 2014లో ఆయన విజయం సాధించారు.
ఇక 2024లో ఆయన గెలిచిన గెలుపు కూడా మోదీ, పవన్ కళ్యాణ్తో కలిసి సాధించిన విజయం తప్ప ఒక్కసారి కూడా చంద్రబాబు ఎవరితో పొత్తు పెట్టుకోకుండా ఎన్నికల్లో గెలవలేదు. చంద్రబాబు సొంతంగా ఒక పార్టీని ఏర్పాటు చేసుకోలేదు. చంద్రబాబు సొంతంగా పార్టీని ఏర్పాటు చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల అభిప్రాయాన్ని తీసుకొని ప్రజలు ఓటేస్తే ఎన్నికైన నేత కాదు. ఇతరుల మద్దతుతోటే గెలిచాడు తప్ప ఒంటరిగా ఎప్పుడు గెలవలేదు. కేసీఆర్ పార్టీ పెట్టిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళి అధికారాన్ని అడిగింది 2014లో. 2014లో ఆయన గెలిచారు, 2018లో ఆయన గెలిచారు, 2023లో ఆయన ఓడిపోయారు. 3 ఎన్నికల్లో ఒక పార్టీగా అధికారాన్ని ఇవ్వండి అని ప్రజల దగ్గరికి వెళ్ళి 3 సార్లు ఎన్నికల్లోకి వెళ్తే ఒక్కసారి మాత్రమే ఆయన ఓడిపోయారు. ఈ 3 సందర్భాల్లోనూ ఆయన ఎవరితో పొత్తు పెట్టుకోలేదు, ఒంటరిగానే ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఏ పార్టీలతో పొత్తు పెట్టుకోకుండా ప్రజల దగ్గరికి వెళ్ళారు. కేసీఆర్ను ఓడించడం కోసం తెలుగుదేశం పార్టీ విధానాన్ని పక్కన పెట్టి ఏ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ పుట్టిందో ఆ కాంగ్రెస్ పార్టీతోటే కలిసి తెలంగాణకు వచ్చి కేసీఆర్ని ఓడించాలనే ప్రయత్నం చేసి బొక్కబోర్లా పడి ఆంధ్రప్రదేశ్కి పరిగెత్తుకుంటూ పోయాడు చంద్రబాబు తప్ప కేసీఆర్ ఓడిపోలేదు. కేసీఆర్ చంద్రబాబు పైన గెలిచారు. కేసీఆర్ ఏ రకంగా గొప్పవాడు అంటే, కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిన రోజు ఈ ఉద్యమాన్ని పట్ల హేళనగా మాట్లాడిన వాళ్ళు, ఇది అయ్యేది కాదు అని మాట్లాడిన వాళ్ళంతా కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి చేసిన తర్వాత ముక్కును వేలేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అద్భుతంగా పరిపాలించాడు అని చెప్తూ ఉన్నారు. చెప్పడం మాత్రం కాదు, ఇతర దేశాలకు సంబంధించిన ప్రముఖులు కూడా గడిచిన దశాబ్ద కాలంలో తెలంగాణ వైబ్రెంట్గా డెవలప్ అయింది అని రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగిన గ్లోబల్ సమ్మిట్లో వచ్చి మాట్లాడిపోయిన విషయాన్ని ఒకసారి గమనించండి. అప్పుడు తెలుస్తుంది తెలంగాణ అభివృద్ధిలో, తెలంగాణ డెవలప్మెంట్లో, తెలంగాణలో రాజకీయంగా కేసీఆర్ సాధించింది ఏంటో మీకు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చి గ్లోబల్ సమ్మిట్లో దువ్వూరి సుబ్బారావు లాంటి ఆర్బీఐ మాజీ గవర్నర్లో, లేకపోతే టోనీ బ్లెయిర్ లాంటి బ్రిటన్ మాజీ ప్రధానమంత్రులు ఆంధ్రప్రదేశ్ని అద్భుతంగా చంద్రబాబు 10 ఏళ్లలో అభివృద్ధి చేశారని చెప్పారా? చెప్పగలరా? ఒకసారి ఆలోచన చేయండి. ఇక కేసీఆర్ ఎలా గొప్పోడు అంటే, ఇంకొకరి మద్దతు లేకుండా గెలవలేని వ్యక్తి చంద్రబాబు అయితే, ఎవరి మద్దతు లేకుండా రెండుసార్లు ఎన్నికలు గెలిచిన వ్యక్తి కేసీఆర్. దాంతోపాటు తెలంగాణ ఉద్యమానికి సంబంధించి చూస్తే, తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిన రోజు తెలంగాణ ఉద్యమం అంతకుముందు చాలామంది మొదలుపెట్టిన ఉద్యమంలాగే మొదలై ఆగిపోతుంది, ఏదో పార్టీ పెట్టారు 4 రోజులు నడిపించుకొని మూసేస్తారు అని అనుకున్నారంతా. కానీ ఇక్కడ బలమైన ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి రాజశేఖర్ రెడ్డి ఉన్న సందర్భంలో, అలాగే కేంద్రంలో యూపీఏ సర్కారు బలంగా ఉన్న సందర్భంలో, ఇక్కడ ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు ఉన్న సందర్భంలో, అటు సోనియా గాంధీ కేంద్ర ప్రభుత్వం, ఇటు రాజశేఖర్ రెడ్డి, ఇటు చంద్రబాబు నాయుడు, వీళ్ళందరి వైపు నుంచి నిర్బంధాన్ని ఎదుర్కొని తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించిన వ్యక్తి కేసీఆర్. కేంద్రంలో యూపీఏ సర్కార్ తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసింది.
రాజశేఖర రెడ్డి తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేశారు, చంద్రబాబు నాయుడు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేశారు. ఇంతమంది వ్యతిరేకంగా పనిచేసినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన పోరాటం చేసి అహింసా మార్గంలో తెలంగాణ ఉద్యమాన్ని నిర్మించి తెలంగాణకి జై అని అనక తప్పని పరిస్థితిని తెలుగుదేశం పార్టీకి కూడా కల్పించి, తెలుగుదేశం పార్టీ కూడా తెలంగాణకు అనుకూలంగా లేఖ ఇచ్చేలా చేసి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని తన ఇంటికి పిలిపించుకుని తనతో పొత్తు పెట్టుకోవాల్సిన కంపల్షన్ని క్రియేట్ చేసి ప్రజల దగ్గరికి వెళ్ళారు కేసీఆర్. అటువంటి కేసీఆర్ చంద్రబాబు కంటే గొప్పోడు అవునా కాదా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. చంద్రబాబు చేసిన రాజకీయాలేంటో, కేసీఆర్ చేసిన రాజకీయాలేంటో కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలు చూశారు. కేవలం మీరు చూసే కోణంలో, మీరు చూసే మీ ఆలోచన ప్రకారమే రాష్ట్ర ప్రజలంతా ఆలోచించాలనుకుంటే సరైనది కాదు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ చేసింది ఏంటో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత చంద్రబాబు చేసింది ఏంటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే ఎక్కువగా తెలుసు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న హైదరాబాద్లో ప్రశాంతంగా పరిపాలన చేసుకోకుండా ఇక్కడ రాజకీయాల్లో తలదూర్చి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసి ఇక్కడ కేసీఆర్ పట్టుకుని ప్రజల ముందు దోషిగా నిలబెట్టిన తర్వాత పారిపోయి అమరావతిలో బస్సులో పరిపాలన చేయాల్సిన పరిస్థితి తెచ్చుకుంది చంద్రబాబు నాయుడు. నిజానికి 10 ఏళ్ల పాటు హైదరాబాద్లోనే ఉండి హైదరాబాద్ నుంచి పరిపాలన చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్లో ఒక రాజధాని నిర్మించిన తర్వాత అక్కడికి వెళ్ళే అవకాశం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉంది. అటువంటి అవకాశాన్ని పోగొట్టింది చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసింది చంద్రబాబు. తెలంగాణ అభివృద్ధి చేసి తెలంగాణ ప్రజలకు న్యాయం చేసింది కేసీఆర్. తెలంగాణ తెలుగు రాష్ట్రాల ప్రజల కళ్ళ ముందున్నాయి ఇవన్నీ. రాజకీయాల్లో ఎంతకాలం ఎవరైనా ఉండడం గొప్ప కాదు. రాజకీయాల్లో ఉన్నప్పుడు విలువలతో కూడిన రాజకీయాలు చేశారా లేదా అనేది ముఖ్యం. అటువంటి విలువలతో కూడిన రాజకీయాలు చంద్రబాబు నాయుడు చేశాడో లేదో కనీసం మీరు రాసే ధైర్యమైనా చేస్తారని నేను అనుకోవట్లా. చంద్రబాబు నాయుడు చాలా అద్భుతంగా మోదీని వ్యతిరేకించి కూడా తర్వాత మోడీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో విజయం సాధించాడు. అది గొప్ప అని మీరు చెప్తున్నారు. నైతికంగా పతనం కావడం అని ప్రజలు అనుకుంటారు. అంతేకాదు, రేవంత్ రెడ్డి కేంద్రంలో యూపీఏ వర్సెస్ ఇండియా కూటమి ఉంది. రేవంత్ రెడ్డి అద్భుతంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కేంద్రంతో సఖ్యతగా ఉండి పనులు చేసుకుంటున్నాడు అని చెప్పారు. కేసీఆర్ అలా చేయలేదు, కేంద్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకున్నారు అని చెప్తున్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అంశానికి సంబంధించి, వరి కొనుగోలుకు సంబంధించిన అంశానికి సంబంధించి కావచ్చు, రైతు చట్టాలకు సంబంధించిన అంశాలకు సంబంధించి కావచ్చు, ప్రాజెక్టులకు జాతీయ హోదా అంశానికి సంబంధించి కావచ్చు, కేంద్రం పైన పోరాటం చేశారు. ఇది తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం చేసిన పోరాటం తప్ప ఇంకోటి కాదు కదా. ఈ రోజుకి ఆ పోరాటానికి నిలబడి ఉన్నాం, కేంద్రం తెలంగాణకు అన్యాయం చేసింది అనేది బీఆర్ఎస్ చెప్తున్న మాట. కానీ చంద్రబాబు నాయుడు చేసింది ఏంటి? చంద్రబాబు నాయుడు కేంద్రంతో గిల్లి కజ్జాలు పెట్టుకుంటే, గొడవ పెట్టుకుంటే అది రాష్ట్రం కోసం పోరాటమా? ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు పోరాటం చేశాడు 19లో. అది రాష్ట్రం కోసం చంద్రబాబు చేసిన పోరాటం. భారతీయ జనతా పార్టీ రాష్ట్రం పార్టీ శత్రువు, మీరే రాశారు అప్పుడు. అదే చంద్రబాబు తర్వాత బీజేపీతో కలిసి పనిచేస్తే చంద్రబాబు రాజకీయ చతురత, అది మీరే రాస్తారు. చంద్రబాబు గొప్పోడు. తెలంగాణ ప్రయోజనాల కోసం కేంద్రంతో కొట్లాడి ఆ కొట్లాట అట్లే ఉండి ఇప్పటికీ తెలంగాణకు బీజేపీ అన్యాయం చేసిందని మాట్లాడితే కేసీఆర్ కేంద్రంతో గొడవ పెట్టుకుని రాష్ట్రానికి అన్యాయం చేసినట్లు.
ఏమన్నా అసలు లాజిక్ ఉందా మాట్లాడుతున్న దాంట్లో? రేవంత్ రెడ్డి సఖ్యంగా ఉన్నారు కేసీఆర్ మొదటి 5 ఏళ్ల పాటు సఖ్యంగా ఉన్నారు కేంద్రంలో ప్రభుత్వంతో. కేంద్ర ప్రభుత్వానికి అనేక సందర్భాల్లో మద్దతు కూడా ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఎలా ఇస్తారు కేసీఆర్ కూడా మీరే రాశారు మీ ఆర్టికల్స్లో. సో చంద్రబాబు కేంద్రంతో పొత్తు పెట్టుకుంటే మంచిది, కేంద్రంతో గొడవ పెట్టుకుంటే రాష్ట్రం కోసం, కేసీఆర్ గొడవ పెట్టుకుంటే మాత్రం రాష్ట్రం కోసం కాదు, అహంకారంతో పెట్టుకున్నట్టు మీకు కనిపిస్తుంది. మీ రాతల్లో అహంకారంతో కనిపిస్తుంది తప్ప కేసీఆర్ చేతుల్లో కాదు. రేవంత్ రెడ్డి గురించి ఎక్కువగా పొగిడే క్రమంలో మీరు ఇంకా చాలా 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 రాశారు, చాలా దిగజారిపోయి రాశారనిపించింది. సారీ, చాలా దిగజారిపోయి రాశారనిపించింది. తెలంగాణలో బీసీ గణన చేసిన తర్వాత రేవంత్ రెడ్డి బీసీలకు సంబంధించిన లెక్కలు బయట పెట్టకపోవడం అనేది చాలా తెలివైన నిర్ణయం అంట. ఎట్లా తెలివైన నిర్ణయం? కేంద్రంలో రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు? ఈ దేశాన్ని ఎక్స్రే తీయాలి, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియాలి, ఆ ప్రకారం వాళ్లకు దేశ సంపదలో వాటా దక్కాలి, అభివృద్ధిలో వాళ్ళకు కూడా వాటా ఆ మేరకు దక్కాలి అని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు రాజ్యాంగాన్ని పుస్తకాన్ని పట్టుకొని. తెలంగాణలో అద్భుతంగా కులగణన చేశామని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు. కులగణన చేసిన లెక్కలు బయట పెట్టకపోవడం తెలివైన నిర్ణయం ఎలా అవుతుంది? రాహుల్ గాంధీ చెప్తుంది రేవంత్ రెడ్డి చేసినట్లు ఎట్లా అవుతుంది? ఈ రాష్ట్ర జనాభాలో ఎవరు ఎంతమంది ఉన్నారో ఎక్స్రే తీయడం కోసం కదా కులగణన చేసింది. ఆ లెక్కలు దాచటం బీసీలను మోసం చేయటం అవుతుంది తప్ప రాజకీయంగా తెలివైన నిర్ణయం ఎలా అవుతుంది? ఆ నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డిని మీరెలా సమర్థిస్తారు, ప్రశంసిస్తారు? మీరు అలా సమర్థించటం, ప్రశంసించటం తెలంగాణలో బీసీలను అవమానించటం, ఈవెన్ రాహుల్ గాంధీని కూడా అవమానించటం. బహుశా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు అధికారం అనే బ్లైండ్నెస్ వచ్చింది కాబట్టి ఇవేవి కనిపించట్లేదేమో వాళ్ళకి. మరొక అంశాన్ని కూడా మీరు రాశారు, రావులను అధికారంలోకి రానివ్వను అని రేవంత్ రెడ్డి అన్నారు, దాంతో రెడ్లంతా ఏకమైపోయారు అని. రేవంత్ రెడ్డిని రెడ్డిలకు సంబంధించిన మొత్తం ప్రతినిధిగా మీరు ఒక ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నిజానికి కేసీఆర్ హయాంలోనే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ న్యాయం జరిగింది, ఎక్కువ గౌరవం దక్కింది ఇలాంటి ఒక ఇంప్రెషన్ 10 ఏళ్ల పాలన చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కేసీఆర్ హయాంలో కంటిన్యూస్గా 5 మందికి పైగా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు క్యాబినెట్లో ఉండేవాళ్ళు. ఈరోజు తెలంగాణ క్యాబినెట్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ సంఖ్య ఏంటో చూడండి. అంతేకాదు, కేసీఆర్ రెడ్డి సామాజిక వర్గానికి మెజారిటీ ఎక్కువగా 40, 45, 46 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు. కాంగ్రెస్ హయాంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లు ఏంటో చూడండి. సో ఆ రాజకీయ ప్రాతినిధ్యం పరంగా చూసినా కూడా ప్రస్తుత రేవంత్ రెడ్డి సర్కార్లో కంటే గత కేసీఆర్ సర్కార్ హయాంలోనే రాజకీయపరమైన ప్రాతినిధ్యం రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువగా దక్కింది అనేది ఆన్ రికార్డ్ మనకు కనపడుతున్నమాట. అలాంటప్పుడు కేసీఆర్ని రెడ్లంతా వ్యతిరేకిస్తున్నారు, కేసీఆర్కు రెడ్లపైన, రెడ్లందరిలో కేసీఆర్ పైన విపరీతమైన కోపం ఉంది లాంటి మాటలు మీరు ప్రొజెక్ట్ చేయడం కోసం ప్రయోగిస్తున్న పదాలు తప్ప వాస్తవాలు కాదు. ఈ కులాల వారీగా వార్తలు, కులాల వారీగా విశ్లేషణలు మీ స్థాయి ఏంటో సూచిస్తున్నాయి. మీరు ఎంత సంకుచితంగా ఆలోచిస్తున్నారో కూడా సూచిస్తున్నాయి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొత్తం రాజకీయ పరిణామాలను గమనిస్తే ఏం కనబడుతుంది మనకి? కమ్మ సామాజిక తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ప్రధానంగా కమ్మ సామాజిక వర్గం వర్సెస్ రెడ్డి సామాజిక వర్గం అధికారం కోసం ఫైట్ జరగడం కనపడుతుంది. సో తెలంగాణ విడిపోయిన తర్వాత తెలంగాణలో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎగ్జిస్టెన్స్ చాలా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి వెలమ సామాజిక వర్గానికి సంబంధించిన కేసీఆర్ ఉద్యమ నేతగా ముఖ్యమంత్రి అయ్యారు. అంతే తప్ప ప్రతి ఊర్లో ప్రతి ప్రాంతంలో వెలమ వర్సెస్ రెడ్డి వారు లేదు. చాలా ప్రాంతాల్లో వెలమల ప్రాతినిధ్యమే లేదు. అలాంటప్పుడు వెలమలను తిడితే, వెలమలను అధికారంలోకి రానివ్వనంటే రెడ్లంతా ఐక్యమైపోతారు లాంటి ఆలోచన రేవంత్ రెడ్డి చేయటమే తప్పు. రెడ్లంతా ఏకమై గడిచిన ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఓటేశారు. బీసీ కులగణన చేయడం వల్ల రెడ్లంతా అసంతృప్తిగా ఉన్నారు అని మరొక వాదన మీరు తెరపైకి తీసుకొస్తున్నారు. బీసీ కులగణన చేయడం వల్ల రెడ్లంతా అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసం బీసీ కులగణన సంబంధించిన లెక్కలు బయట పెట్టలేదంట రేవంత్ రెడ్డి. అంటే కులాన్ని సాటిస్ఫై చేయడం కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు, బీసీని సాటిస్ఫై చేయడం కోసం కాదు అని ఆర్కే గారు ఒక ఎండార్స్మెంట్ ఇస్తున్నారు. బీసీలు ఆలోచన చేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. కేవలం రెడ్లను సాటిస్ఫై చేయడం కోసం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారు అని చెప్పదలుచుకున్నారు ఆయన. సో ఆ మాటకు వచ్చినా దాన్ని తీసుకున్న పరిగణలోకి తెలంగాణలో ఇప్పటికీ మెజారిటీ రెడ్లు వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఆరాధిస్తారు, కుటుంబాన్ని అభిమానిస్తారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి తెలంగాణ రాజకీయాల్లో కాన్సన్ట్రేట్ చేసి ఒక 4 ఫోన్ కాల్స్ మాట్లాడగలిగితే మెజారిటీ జిల్లాల్లో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులంతా జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తారు. కేసీఆర్ తెలివిగా జగన్మోహన్ రెడ్డితో స్నేహం చేయడం వెనక రీజన్ అది. తెలంగాణలోని ప్రధానమైన రెడ్డి సామాజిక వర్గం కేసీఆర్తో ఉండేలా చేయడం కోసం బహుశా జగన్మోహన్ రెడ్డి పార్టీతో, జగన్మోహన్ రెడ్డితో స్నేహ సంబంధాలను కేసీఆర్ కొనసాగిస్తున్నారు. అది రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయం, రాజకీయంగా తీసుకున్న నిర్ణయం బహుశా కనిపిస్తుంది అలా. రాహుల్ని అధికారంలోకి రానివ్వను అనగానే రెడ్లంతా ఏకమైపోయి రేవంత్ రెడ్డి వెనక నడుస్తారు అనే ఒక భ్రమని కల్పించే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో మెజారిటీ రెడ్లు రేవంత్ రెడ్డిని రెడ్ల ప్రతినిధిగా కంటే చంద్రబాబు ప్రతినిధిగా చూస్తున్నారు అనే మాట నిజం. దశాబ్దాలుగా రెడ్లను వ్యతిరేకిస్తూ వస్తున్న, కమ్మ సామాజిక వర్గాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్న రెడ్లు ఎవరూ కూడా రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకునే పరిస్థితి మాత్రం ఉండదు. వీటన్నిటి నడుమ ఏమీ దొరక్క కేసీఆర్ 2 ఏళ్ళు అలిగి ఫామ్ హౌస్లో కూర్చొని ఇప్పుడు వచ్చి పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడుతున్నారు అంటారు. పాలమూరు రంగారెడ్డి గురించి కేసీఆర్ ఏం మాట్లాడారో చెప్పండి మీరు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వం రిజెక్ట్ చేసింది అవునా కాదా చెప్పండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి డబ్బులు ఖర్చు పెట్టలేదు అని కేసీఆర్ అడుగుతున్నారు, ఖర్చు పెట్టారా లేదా మీరు వివరాలు తీసుకొని ప్రచురించండి. పాలమూరు రంగారెడ్డిలో తట్టెడు మట్టి తీయలేదని కేసీఆర్ అంటున్నారు, తీసారా లేదా మీరు తేల్చి చెప్పండి. ఇవి వదిలేసి పైన ఎగువ రాష్ట్రం అన్యాయం చేస్తుంది తప్ప దిగువ రాష్ట్రం అన్యాయం చేయదు లాంటి పిచ్చి మాటలు మాట్లాడి మీ స్థాయిని ఇంకా తగ్గించుకున్నా మీకు స్థాయి ఉంది అనుకుంటే, కేసీఆర్ రైజ్ చేసిన ప్రశ్నలకు ఆన్సర్ చెప్పే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయలేదు సొంత జిల్లాకి వెళ్ళి కూడా. సో మీరు ఒక విఘ్నులైన జర్నలిస్ట్గా కేసీఆర్ ఏమడిగారు, దానికి రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నారు, అది కదా ఆన్సర్ చేయాలి. సొంత రాష్ట్రానికి సొంత జిల్లాకి ఎవరైనా అన్యాయం చేసుకుంటారా, ఆ ప్రశ్న వేరే. చేస్తున్నారనేది కదా ఆయన చేస్తున్న అలిగేషన్. చేస్తున్నారా లేదో మీరు ఆలోచించి ఊహించి చదివి తెలుసుకుని రాయండి.
ఇది వదిలేసి ఇంకా తెలుగు ప్రజల పైన చంద్రబాబు నాయుడే తెలుగు జాతి కోసం పుట్టిన నేత, చంద్రబాబు నాయుడు జాతికి నేత అని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా కేసీఆర్ని తక్కువ చూపించాలనే ప్రయత్నం చేస్తే మీరు తక్కువైపోతారు తప్ప కేసీఆర్ కాదు. ఎందుకంటే ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి తెలంగాణ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చింది, కేసీఆర్ వల్లే తెలంగాణ వచ్చింది, కేసీఆర్ లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు అని మాట్లాడిన మాటలు ప్రజాబాహుల్యంలో ఉన్నాయి. అంతేకాదు, ఎన్నికలకు 2023 ఎన్నికలకు 2-3 నెలల ముందు కూడా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సంభాషణలో చాలా చోట్ల కేసీఆర్ అనే వ్యక్తి బ్రతుకున్నంత వరకు మేము కేసీఆర్ దగ్గర నుంచి అధికారాన్ని తీసుకోలేము అని మాట్లాడిన మాటలు కూడా చాలామందికి పొలిటికల్ సర్కిల్స్లో తెలుసు. అంతేకాదు, పార్టీలకు అతీతంగా తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ని అభిమానిస్తారు. రాజకీయంగా పార్టీలు ఎవరైనా ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. కేసీఆర్ వల్ల తెలంగాణ వచ్చింది, కేసీఆర్ వల్ల గ్రామాలు బాగుపడ్డాయి, కేసీఆర్ వల్ల తెలంగాణ అభివృద్ధి చెందింది అనే మాటకు అన్డిస్ప్యూటెడ్గా 80%కి పైగా ప్రజల మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేశారు అంతా. హైదరాబాద్లో రెప్పపాటు కరెంటు పోకుండా చూసింది తెలంగాణ ఏర్పడ్డ 10 ఏళ్ల తర్వాత మాత్రమే. తెలంగాణ ప్రాంతంలో గ్రౌండ్ వాటర్కి సంబంధించిన ఇబ్బంది లేకుండా ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతే. చెరువులు బాగుపడ్డాయి, వాటర్ వచ్చాయి, నీటికి సంబంధించిన ఇబ్బంది తెలంగాణలో ఎండాకాలంలో కూడా ఎప్పుడు చెరువులు ఖాళీగా లేకుండా చేసింది కేసీఆర్ హయాంలోనే. కేసీఆర్ హయాంలో డెవలప్మెంట్ కనపడింది, కేసీఆర్ హయాంలో రోడ్లు కనపడ్డాయి, కేసీఆర్ హయాంలో పెన్షన్స్ కనపడ్డాయి, కేసీఆర్ హయాంలో సంక్షేమ కార్యక్రమాలు కనపడ్డాయి, కేసీఆర్ హయాంలో తెలంగాణ అభివృద్ధికి సంబంధించిన సూచీలు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ఏ స్థాయిలో అభివృద్ధి చెందింది అనే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 13-14 ప్రతిష్టాత్మక అవార్డుని తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం కనిపించింది. అనేక రంగాల్లో తెలంగాణ చాలా ర్యాపిడ్గా ముందుకు వెళ్ళిన విషయం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అనేక గణాంకాలు చెప్తున్నాయి. వీటన్నిటిని వదిలేసి పనికి మాలిన చెత్త విశ్లేషణలు చేస్తూ చంద్రబాబును ఒక గొప్పవాడిగా, కేసీఆర్ని చంద్రబాబు కంటే తక్కువ వాడిగా చూపే ప్రయత్నం చేస్తూ మీకు మీరుగా తక్కువ అవుతున్నారు తప్ప, మీరు అతి చేస్తున్నారని ప్రజలు అనుకుంటారు తప్ప చంద్రబాబు ఎప్పటికీ గొప్పవాడు కాదు, చంద్రబాబు ఒంటరిగా ఎప్పుడూ గెలవలేదు, చంద్రబాబు ఎవరి మద్దతు లేకుండా గెలవలేడు అనేది అందరికీ తెలిసిన విషయం. ఎవరి మద్దతు లేకుండానే తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి 10 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పైన మీ మనసులో ఉన్న అక్కసు, మీ మనసులో ఉన్న తప్పుడు అభిప్రాయాన్ని తగ్గించుకుంటే మీకు మంచిది.